నమస్తే, నేను మీ సతీష్. ys sharmila ఏపీ రాజకీయాల నుంచి వైదొలగబోతున్నారు అంటూ ఒక ప్రచారం అయితే సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆమె ఏదైతే తెలంగాణలో మొన్న ఎన్నికల్లో ఓటు వేశారు, ప్రస్తుతం ఆమెకి అక్కడ ఓటు హక్కు లేదు కాబట్టి ఆమెకి పోటీ చేసేటువంటి అవకాశం కూడా ఉండదు. ఎన్నికల సంఘం ఖచ్చితంగా ఆమెకైతే గనక ఏదైతే రాజకీయంగా పోటీ చేసేటువంటి అవకాశం కూడా కల్పించదు అంటూ ఒక ప్రచారాన్ని అయితే గనక ఈరోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఈ రోజున షర్మిల ఏపీ రాజకీయాల నుంచి వైదొలగబోతా ఉన్నారా అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
ముఖ్యంగా చూస్తే ఈ రోజున ys sharmila ఏపీ రాజకీయాల నుంచి వైదొలగబోతున్నారు. ఎన్నికల సంఘం ఆవిడ ఏదైతే పోటీ చేసేదానికి కూడా ఎక్కడ అంగీకారం తెలిపేటువంటి అవకాశం ఉండదు. దానికి కారణం ఏమిటి అంటే ఆవిడ తెలంగాణ ఎన్నికల్లో ఓటేశారు కాబట్టి ఇప్పుడు ఆమె అక్కడ పోటీ చేయడానికి అనర్హురాలు కింద ప్రకటిస్తుంది ఎన్నికల సంఘం అంటూ ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ రకమైనటువంటి ప్రచారం ఏమైనా నమ్మదగ్గట్టుగా కనిపిస్తుందా?
కూడా ప్రచారం జరుగుతుందండి. అసలు ఆమెని రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం నీకు ఇక్కడ ఏం పని, ఎందుకు ఇక్కడ ప్రచారం చేస్తున్నావు, నువ్వు ఇక్కడికి లేదని కూడా అంటారని వాళ్ళే కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడి నుంచి బహిష్కరిస్తుందని కూడా చెప్తున్నారు. అది విచిత్రంగా అనిపిస్తుంది.
అదే
ఆమె గతంలో ఇక్కడ ఓటేసిన మాట కరెక్ట్ అండి, ఆమెకి ఇక్కడ ఓటు హక్కు ఉన్న మాట కూడా కరెక్టే, దాన్ని ఎవరు దాంట్లో వివాదాస్పదం లేదు, ఆమె కూడా ఖండించదు. ఆమె ఇక్కడ నుంచి పార్టీ కూడా ఒక రిజిస్టర్ చేసుకుంది, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని.
అవును
కాబట్టి ఇది వీళ్ళు చెప్తున్న విషయాల్లోకి వెళ్దాం, ఇందులో మెరిట్స్ ఏంటి డిమెరిట్స్ ఏంటి అని. ఇప్పుడు ఆమె ఇక్కడ ఎన్నికల్లో అయిపోయింది, తర్వాత దీని తర్వాత ఆమె పిసిసి అధ్యక్షురాలుగా నియమితురాలైంది.
అవును, ఆంధ్రప్రదేశ్.
కాబట్టి ఆ బాధ్యతలు నెరవేర్చేందుకు వచ్చే ముందుగానే ఆమె మీద వ్యతిరేక ప్రచారం మొదలుపెట్టారు. అసలు ఆమె రాష్ట్రంలో ఎంటర్ అవ్వాలి ఆ పోస్ట్ తీసుకొని, అసలు ఆమె ఎయిర్పోర్ట్ నుంచి ఆహ్వానం హోటల్కి వెళ్ళి పిసిసి అధ్యక్షురాలుగా కార్యకర్తల మధ్యలో ప్రమాణ స్వీకారం చేయటానికి వెళ్తుంటే కూడా ఆమె ఏదో ముఖ్యమంత్రి పదవికి ప్రమాణ స్వీకారం చేయటానికి వెళ్తున్నంత కంగారు పడ్డారు. అసలు ఆమె కాన్వాయ్ని కూడా అలౌ చేయలే. ఒక ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వెళ్తానికి ఆ కాన్వాయ్కి ఎందుకు ఆపాలండి?
అదే.
ఆమె ఒక ప్రతిపక్ష పార్టీ నాయకురాలు. అంత గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పాదయాత్ర చేశాడు కదండి, ఆయన ఒక్కడే నడవలేదుగా, చాలా పెద్ద కాన్వాయ్, ఒక విలేజే కదిలినంత హంగామాగా వెళ్ళేది ఆయన టూరు కాన్వాయ్. మరి అంతమంది వెళ్ళినప్పుడు ఎవరు అభ్యంతరం పెట్టలేదు కదా, వీళ్ళు ఎందుకు పెట్టాలి? అందులో గన్నవరం నుంచి ఆహ్వాన హోటల్ ఎంత అండి, ఒక 10-15 కిలోమీటర్లు, అది ఊరు బయట ఉండేది. కాబట్టి ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి లేదు. నేషనల్ హైవే అది, Chennai to Calcutta national highway అయినా కూడా వాళ్ళు పోలీసులు అభ్యంతరం పెట్టారు. దీనిపై ఇది టౌన్స్ అండి. ఆమె ఇక్కడ పోటీ చేస్తా అనుకుందాం పని, ఒకవేళ రేపు ఆమె మెయిన్గా పార్టీ అధ్యక్షురాలుగా వచ్చింది. ఇంకా ఎలక్షన్లో పోటీ చేయటమా లేదా అనేది కూడా ఇంకా ఆమె నిర్ణయించుకుని ఉంటారు.
అదే అదే
ముందు ప్రచారం అయితే చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా. ఆమె ముఖ్యమంత్రి కుర్చీ మీద దృష్టి పెట్టి రాలా. ఆమె మెయిన్గా వచ్చిన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పేరు, వైఎస్ఆర్ గారి పేరును దుర్వినియోగం చేస్తున్నారు, దుష్పరిపాలన చేస్తున్నారు, ఆయన అప్రతిష్ట పాలు చేస్తున్నారు.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కూడా ఆయనకు వారసుడు కాదు, అసలు ఆయన ఆ పార్టీ ఆ పరిపాలన సాగనివ్వననే ఉద్దేశం మీద ఆమె వచ్చింది. సరే, రేపు అక్కడ పోటీ చేస్తా అనుకుందామండి. గతంలో ఇందిరాగాంధీ గారు ఢిల్లీ నుంచి వచ్చి మెదక్ నుంచి పోటీ చేశారు.
అవును.
తర్వాత సోనియా గాంధీ గారు ఉత్తరప్రదేశ్ రాయ్బరేలీ నుంచి చేశారు, అంతకుముందు ఆమె కూడా చేసింది.
అవును.
తర్వాత మొన్న రాహుల్ గాంధీ గారు కేరళ నుంచి గెలిచారు. తర్వాత ఈసారి మోడీ గారు కూడా మల్కాజ్గిరి నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు.
అవును.
కాబట్టి అట్లా మనం ఎవరు అనుకోవటానికి లేదు. మళ్ళీ సోనియా గాంధీ కూడా మెదక్ నుంచి కూడా రావచ్చు అంటున్నారు.
అవును.
ఒకటండి, ఓటు లేకపోయినా దేశంలో ఎక్కడ ఓటున్నా ఎవరైతే మీ నియోజకవర్గంలో మీరు పోటీ చేయదలుచుకున్నారో ఆ నియోజకవర్గ ఓటర్లు ఒకరు ఇద్దరు మిమ్మల్ని ప్రతిపాదించాలి. వాళ్ళు ఓటర్ నంబర్ క్రమ సంఖ్య వేయాలి, తర్వాత వార్డు నంబరు, ఎలక్ట్రల్ నంబర్ వేయాలి, వాళ్ళ ఓటర్ ఐడి నంబర్.
అవును.
అది ఇద్దరు ప్రతిపాదిస్తే చాలు, ఎవరు ఎక్కడైనా దేశంలో పోటీ చేయొచ్చు.
అవును.
అంతే తప్ప అంటే ఆ విధంగా భయపెట్టడం ద్వారా అంటే ఆమెకి స్థానికత లేదు, ఆమె ఇక్కడ ఉండదు, వెళ్ళిపోద్ది అని ఒక ఫీల్ క్రియేట్ చేయటం. అంటే జీవం లేని నిర్జీవమైన పార్టీ అన్నారు ముందు, అది వదిలేశారు. ఇప్పుడు జీవం వచ్చిందనేది ఒప్పుకున్నట్టేగా. ఇప్పుడు ఆమె పోటీ చేస్తుంది, మాకు థ్రెట్ అవుతుందనే కదా వీళ్ళు మాట మాటకి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిందో లేదో మరు నిమిషంలో వీళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆమె రాజకీయ విషయాలు మాట్లాడితే డెవలప్మెంట్ గురించి ప్రశ్నిస్తే వీళ్ళు వ్యక్తిగత విషయాల మీద దాడి.
అవును.
కాబట్టి అది ఒక స్ట్రాటజీ, వ్యూహం. అంటే వైఎస్ కాంగ్రెస్ పార్టీ వైపు ఎవరు వెళ్లకుండా, అసలు షర్మిలకే ఇక్కడ స్థానికత లేదు, ఆ పార్టీ ఇక్కడ మనుగడ సాగదు, ఆమె వెళ్ళిపోవాల్సి వస్తే రేపు ఇది నోటిఫికేషన్ వస్తే ఎలక్షన్ కమిషనే పోలీస్ శాఖ ద్వారా నోటీస్ ఇచ్చి నగర బహిష్కరణ లాగా చేయిస్తారని, అది జరగదండి.
సార్, అయితే అంటే ఈ రకమైనటువంటి ప్రచారాలు దేనికి? అంటే షర్మిల గారి మీద ఎందుకు ఇంత ఇదిగా ప్రచారాలు జరుగుతాయి?
అంటే ఆమె నుంచి ఒక థ్రెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఆమె కనుక వచ్చిందంటే కాంగ్రెస్ కార్యకర్తలు గతంలో ఈ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా మళ్ళీ పుట్టింటికి వెళ్ళినట్టు వెళ్ళిపోతారు కదండి.
ఆల్రెడీ మొదలైంది కదా.
అదే అన్న ఎక్సోడస్ మొదలైంది వలస. అసలు కాంగ్రెస్ ఇది, అది నకిలీ కాంగ్రెస్ అని చెబుతున్నాం. అది దాంతో అందులో వచ్చింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డే కదా, కూతురే కదా. కాబట్టి ఈ కాంగ్రెస్ అనేది అప్పుడు ఆ రోజున కాంగ్రెస్ రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉనికి కోల్పోయిందండి. అదే టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అని వచ్చేటప్పటికి అందులో రాజశేఖర రెడ్డి గారు అబ్బాయే కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇది కాంగ్రెస్ అని అనుకుని కాంగ్రెస్ ట్రెడిషనల్ ఓటర్స్ ఉంటారండి. మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ, ఎమర్జెన్సీ టైంలో, ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో దేశవ్యాప్తంగా జరిగిన కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయినా, ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయినా కూడా 42 సీట్లలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 41 సీట్లు కాంగ్రెస్ గెలిచిందండి. కాంగ్రెస్ అంటే అంత అభిమానం తెలుగు ఓటర్లో ఉండేది. కాబట్టి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఓటర్స్ అందరూ కూడా అటు వెళ్ళిపోయారు, కార్యకర్తలు, నాయకులు కానీ. ఇప్పుడు ఈమె కనుక ఈ పాడుపడిపోయిన ఇల్లును పునరుద్ధరించేసి కప్పు వేసేసింది అనుకోండి, తుఫాను వచ్చి కొట్టుకుపోయింది, కాంగ్రెస్ అనే ఇల్లు కొట్టుకుపోయింది. అప్పుడు తుఫాను వచ్చినప్పుడు ఎవరి ఇల్లు అని చూడరు కదండి, ఏదో ఒక ఇల్లు సేఫ్టీ ఇస్తే చాలు అన్నట్టు పరిగెత్తారు. ఇప్పుడు ఈ ఇల్లు పునరుద్ధరించామరా నాయన, కప్పేశాము, గచ్చు తయారు చేసాము, అంతా సిద్ధం చేసాము, వంటగది అన్నారనుకోండి, మళ్ళీ సొంత ఇంటికి వస్తారా, ఎవడింటి అన్న వసార్లో ఉంటారా? సొంత ఇంటికి వస్తారు కదా.
ఖచ్చితంగా సొంత ఇంటికే వస్తాం. అవును,
అది ఒక తుఫాన్ షెల్టర్ లాగా పనిచేసింది కాంగ్రెస్ వాళ్ళకి. అది ఇప్పుడు వాళ్ళంతా వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటి? ఒరిజినల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటూ కార్యకర్తలు లేరు, నాయకులు లేరు, కాంగ్రెస్ వాళ్ళే లేరు. ఇప్పుడు ఈ షెల్టర్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారన్న భయానికి షర్మిల గారు ఉనికినే ప్రశ్నార్థకం చేయాలనేది. ఆమె అసలు ఇక్కడ మనిషి కాదు, ఇక్కడ ఉండదు, వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఆమె రోజా గారు చెప్పినట్టు ఏదో ఆమె ఏదో గంగిరెద్దులు ఆడించుకోవడానికి వచ్చింది అంది కదా, సంక్రాంతి లాగా అంటే ఉండరని, సంక్రాంతి పండుగనే వెళ్ళిపోతారు కదండి గంగిరెద్దులు వాళ్ళు.
సంక్రాంతికి వచ్చే గంగిరెద్దులాగా.
అట్లా ఒక ఆమె పట్ల కన్ఫ్యూజన్, ప్రజల్లో ఒక అసందిగ్ధత, కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం అని అనుకోవాలి. ఆమె అక్కడ ఉంటుందండి. ఆ ఏపీలో ఆమె ఏదైతే మిషన్గా తీసుకుందో తన్ని ఓడించాలి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ మిషన్ పూర్తి అయ్యాక ఆమె ఖచ్చితంగా అక్కడే ఉంటుంది, ఆ తర్వాత కూడా ఉంటుంది. చెబుతుంది పుట్టిల్లే ఆమె, మనం చెప్పాల్సిన అవసరం ఉంది దానికి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే షర్మిల నుంచి రాజకీయంగా ఎదురవబోయేటువంటి ప్రమాదాన్ని గుర్తించి ఈ రోజున వైసీపీ ఈ రకమైనటువంటి ఒక తప్పుడు ప్రచారానికైతే తెరలేపింది. కానీ ఎక్కడా కూడా అటు ఎన్నికల నియమావళిలో కూడా ఈ రకమైనటువంటి అంశాలు ఎక్కడా లేవు. ఇది ఇక్కడ తెలంగాణలో ఓటు వేసినటువంటి వాళ్ళకి ఇంకొక చోట పోటీ చేసేటువంటి అర్హత ఉండదు అనేటువంటిది ఎన్నికల నియమావళిలో కూడా ఎక్కడా లేదు. కాబట్టి ఖచ్చితంగా షర్మిల రేపు ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఎటువంటి అభ్యంతరాలు కానీ ఉండేటువంటి అవకాశం లేదు అన్నటువంటి భావాన్ని ఈ క్రమంలోనే ఆవిడ షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్నటువంటి ఈ పదవితోటి రేపు ఎన్నికల్లో పోటీ కూడా తన ప్రయాణాన్ని కొనసాగించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు.